శివుడు మూడో కన్ను తెరిచిన ప్రాంతం ఇదే. అక్కడ కాలిపోయిన చెట్టు ఇప్పటికీ కనిపిస్తుంది. హిందూ పురాణాల్లో మన్మధుడి గురించి తెలుసు కదా. అందమైన రూపం, చెరుకుగడ విల్లు, బాణాలు, సువాసనలు వెదజల్లే పూలతో అందరిలోనూ తాపాన్ని కలిగిస్తుంటాడు. కానీ మన్మధుడు ఒకానొక సమయంలో శివుని మూడో కన్నుకు భస్మమవుతాడు. అయితే మన్మధుడు అలా భస్మమైన ప్రాంతం మన దేశంలో ఎక్కడ ఉందో తెలుసా? కామేశ్వర ధామ్లో. అవును, మీరు విన్నది కరెక్టే. ఇంతకీ శివుడు మన్మధుడిని ఎందుకు భస్మం చేశాడో తెలుసా? అదే ఇప్పుడు తెలుసుకుందాం. ఒకానొక సమయంలో తారకాసురుడు అనే రాక్షసుడు భూలోకంలోనే కాక దేవలోకంలోనూ దేవతలందరినీ బాధిస్తుంటాడు, చిత్రహింసలకు గురి చేస్తుంటాడు. దీంతో తారకాసురుణ్ణి ఎలాగైనా వధించాలని అనుకుంటారు దేవతలు. కానీ ఆ పని శివుని కుమారుడికే సాధ్యమవుతుంది. అయితే అప్పటికి శివుడు ఇంకా బ్రహ్మచారే, పార్వతిని వివాహమాడలేదు. ఈ క్రమంలో శివుడు తపస్సు చేసుకుంటుండగా అతని తపస్సుకు భంగం కలిగించి అతనిలో విరహ తాపం కలిగించి పార్వతికి దగ్గరయ్యేలా చేసి ఆమె ద్వారా శివుడు పుత్రుని కనేలా చేయాలని దేవతలు భావిస్తారు. అయితే శివుని తపస్సుకు భంగం కలిగించేందుకు గాను దేవతలందరూ మన్మధుణ్ణి పంపుతారు. అప్పుడు మన్మధుడు తపస్సు చేసుకుంటున్న శివునిపై పూలబాణం వేస్తాడు. దీంతో శివుడు ఆగ్రహించి మన్మధుణ్ణి మూడో కన్నుతో భస్మం చేస్తాడు. ఈ క్రమంలో అందరూ వేడుకోవడంతో నిజం తెలుసుకున్న శివుడు మన్మధుణ్ణి మళ్లీ బతికిస్తాడు. అయితే అలా శివుడు మన్మధుణ్ణి భస్మం చేసిన ప్రాంతం ఇప్పుడు కామేశ్వర ధామ్గా ప్రసిద్ధి చెందింది. అక్కడ శివుని మూడో కన్ను వల్ల ఓ మామిడి చెట్టు కాండం సగం వరకు కాలిపోతుంది. అయితే ఆ చెట్టు ఇప్పటికే ఆ ధామ్లో అలాగే ఉంది. అది సగం కాలిపోయి మనకు కనిపిస్తుంది. కాగా ఈ ప్రదేశాన్ని రాముడు ఒకసారి దర్శించాడని పురాణాలు చెబుతున్నాయి. కామేశ్వర ధామ్ ఉత్తరప్రదేశ్లోని బల్లియా అనే ప్రాంతంలో ఉంది. కావాలంటే భక్తులు వెళ్లి ఆ చెట్టును, అక్కడి ఆలయాన్ని దర్శించరావచ్చు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.